Tollywood star heroine Keerthy Suresh గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఒకప్పుడు వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. ఈ మధ్య తెలుగులో పెద్దగా సినిమాలు చేయలేదు. ప్రస్తుతం బాలీవుడ్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని అనుకుంది. ఒక్క సినిమా చేసింది. పెళ్లి తర్వాత బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. వరుణ్ ధావన్తో కలిసి బేబీజాన్ సినిమాలో నటించి హిట్ అందుకుంది. ప్రస్తుతం హిందీలో బిజీ అవ్వాలని ప్రయత్నాలు చేస్తుంది. పెళ్లి తర్వాత ఈ సినిమా ప్రమోషన్లో పాల్గొన్నారు. ఇకపోతే గత కొద్ది రోజులుగా పెళ్లి తర్వాత కీర్తి సినిమాలకు దూరం అవుతారన్న వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తున్నాయి. అసలు నిజంగానే కీర్తి సినిమాలకు గుడ్ బై చెప్తుందా లేదా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. కీర్తి సురేష్ తన చిన్ననాటి స్నేహితుడు యాంటోనీతో మూడు ముళ్ల బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. పెళ్లి తర్వాత బాలీవుడ్ మూవీతో ప్రేక్షకులను పలకరించడంతో పాటు బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. వరుణ్ ధావన్తో కలిసి బేబీజాన్ మూవీలో నటించింది. పెళ్లి తర్వాత ఈ సినిమా ప్రమోషన్లో పాల్గొన్నారు. మెడలో పసుపు తాడుతో కనిపించిన వీడియోలు కూడా వైరల్ అయిన విషయం తెలిసిందే. అలాగే కీర్తి సురేష్ ఒక వెబ్ సిరీస్లో నటించారు. ఇకపోతే గత కొద్ది రోజులుగా పెళ్లి తర్వాత కీర్తి సినిమాలకు దూరం అవుతారన్న వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తున్నాయి. అందుకే సినిమాలకు సైన్ చేయలేదని ఓ వార్త వినిపిస్తుంది. ఇదిలా ఉండగా ఈ మధ్య కీర్తి సురేష్ వెండి తెరను వదిలేసి బుల్లి తెరపై సందడి చేస్తుంది. దాంతో ఈ వార్తలు నిజమని ఆమె ఫ్యాన్స్ భావిస్తున్నారు. స్టార్టప్ సింగం సినిమాలో పెట్టుబడిదారులుగా ఉన్నారు. ఇది పెట్టుబడిదారులను ఆకర్షించే కార్యక్రమం. దాంతో ఆమె హీరోయిన్ గా కెరీర్ను ఆపేశారా అని ఫ్యాన్స్ అడుగుతున్నారు. భర్త బిజినెస్ మ్యాన్ కావడంతో ఆ వైపు ఆమె అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ సినిమాలు మానేస్తున్నా అని మాత్రం ఆమె ఎప్పుడూ ప్రకటించలేదు. మరి ఈ విషయంలో అభిమానుల సందేహాలు తీరాలి అంటే కీర్తి సురేష్ స్పందించే వరకు వేచి చూడాల్సిందే మరి.